Audio Jungle.
సంతోషం. బాగా తిరిగాడు నాన్న. ఇంకా పార్టీలో మట్టుకు చాలా ఈయన కానీ కృష్ణ గారు కానీ అందరికీ అందరూ కూడా.
ముందు ఆయన ముందు ఆయనకి ఏమంటారండి?
అటువంటి నాగిడిపాలెం గ్రామ పంచాయతీలో ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ ఎన్నిక గతంలో ఎప్పుడూ జరిగిన రీతిలో మరి ఒక ఎలక్షన్ అంటే ఇలా ఉంటుందని చెప్పి ఒక నినాదంతో ముందుకొచ్చి నెహ్రూ గారు మరి మనతో పరంగా ఉంటూ మన తెలుగుదేశం పార్టీలో ఉంటూ వైఎస్ఆర్ పార్టీతో కుమ్మక్కయ్యి ఏమైనా సరే తెలుగుదేశం పార్టీ నెహ్రూ పేరను లెక్కకూడదని చెప్పేసి దుష్టశక్తులు చాలా ఎక్కువ తీవ్రంగా ప్రయత్నం చేయడం జరిగింది. ఈ తీవ్రంలో మనకు జనబలం ఉంది. ఏదైనా సరే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ముక్తకంఠంతో ఈ ఎలక్షన్ ఛేదించి ఈ ఎలక్షన్లో మంచి మెజార్టీ ఇచ్చి రెండు వందల ఎనభై మంది సభ్యులు ఉన్నటువంటి ఈ సంఘాన్ని నూట యాభై ఓట్లు నూట యాభై నూట యాభై ఒకటి అండి నూట యాభై ఒక్క ఓట్లు మెజార్టీ తోటి నెగ్గడం జరిగింది. ఈ ఘనతంతా నెహ్రూ గారి యొక్క పట్టుదల వల్ల, తెలుగుదేశం పార్టీ సమైక్యత వల్ల, మేడం గారి సపోర్ట్ ఉంది. ఏదైనా సరే ఈ గ్రామంలో సాధించగల శక్తి మనకు ఉందని చెప్పేసి ఇంత బలోపేతంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవటం, నాయుడుపాలెంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మేడం గారికి ప్రత్యేకించి ఈ గ్రామస్తులు ఏమైనా సరే మేడం గారు తెలుగుదేశం పార్టీ రాబోయే రోజుల్లో మేడం గారు ఏ పిలిపించినా సరే ఆ పిలికి పిలుపుకి మనందరం కూడా సంసిద్ధంగా ఉండి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసే విధంగా మేడం గారి మాటలకు తూచా తప్పకుండా ప్రతి ఒక్కరూ మరి న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ కూడా మరి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటూ నెహ్రూ గారికి, ఎందుకంటే ఆయనకి ఆరోగ్యరీత్యా కొంత ఇబ్బందిగా ఉండి రాలేకపోయినా సరే ఏమైనా సరే దక్కించుకుని మేడం గారి దగ్గర ఫస్ట్ తీసుకెళ్లాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఈ రోజుకి జరుగుతున్నటువంటి పరిణామాలు అస్తమానం రోజులు రావటం, ఈ రోజు మేడం గారు మాకు సానుకూలంగా స్పందించి ఏదైనా సరే మీ వెనకాల నేను ఉన్నానని చెప్పడం జరిగింది. మరి కొత్తగా నీటి సంఘ ఎలక్షన్ కూడా మీ అందరూ కూడా దాన్ని చేజించవలసిందిగా మీ అందరి మీద బాధ్యతలు పెడుతున్నానని చెప్పేసి మేడం గారు చెప్పడం కూడా జరిగింది. ఆ మేడం గారు చెప్పింది ఏదైతే చెప్పారో తూచా తప్పకుండా చేసి మరి రాబోయే రోజుల్లో కూడా రేపు పద్నాలుగో తారీఖు నీటి సంఘ ఎలక్షన్ కూడా మన మన సత్తా ఏంటో చూపించే విధంగా ముందుకు సాగుతామని చెప్పేసి మేడం గారు ఆశీస్సులతో ముందుంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పేరు పేరున మరి నాగిడిపాలెం, నాగేంద్రపురం, రెడ్డి చెరువు మరి ఇలా అందరికీ అందరికీ నమస్కారం. మరి ఫిషర్మెన్ సొసైటీ మరి గెలిపించుకున్నామంటే మరి చిన్న నెహ్రూ చిన్నాన్న గారు ఎంతో ప్రయాసపడి మరి ఇలా అందరిని కూడా ఎంతో పట్టుదలగా కృషి చేసి మరి ఇలాగా ప్రెసిడెంట్ తనం చేసే రావడానికి స్వామివారిని మరి ఎంతగానో నియమించుకున్నారు. మరి అందరికీ కూడా నమస్కారం.
కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. చాలా సంతోషం.
ఇక్కడ మరి భీమవరం నియోజకవర్గంలో రూరల్ మండల ప్రెసిడెంట్ ఉన్నారు, సెక్రటరీ ఉన్నారు, కమిటీ ఉన్నారు, అదేవిధంగా మరి కార్యకర్తలు ఉన్నారు, సీనియారిటీ ఉన్న నాయకులు ఉన్నారు తెలుగుదేశంలో. ముఖ్యంగా ఈవేళ నాగిడిపాలెంలో బర్రే నెహ్రూ గారు, అలాగే ముత్యాలరావు గారు. బర్రే నెహ్రూ గారు మరి గతంలో మండల ప్రెసిడెంట్ చేశారు నాకు తెలిసి. ఆయన ఎంపీటీసీగా కూడా చేశారు కదా, జడ్పీటీసీ చేశారు, వాళ్ళు మెసేజ్ చేశారు జడ్పీటీసీ. మరి మరి పార్టీకి ఎంతో అందుబాటులో ఉంటూ పార్టీని బలోపేతం చేస్తున్న నాయకుల్లో మరి వీళ్ళంతా ఉన్నారు. ఈ రోజున ఫిషర్మెన్ సొసైటీ నుంచి ఒక ఎలక్షన్ జరగడం జరిగింది. దాదాపుగా గతంలో ఎప్పుడూ లేని విధంగా, ఎప్పుడు యునానిమస్ అయ్యేదంటారా
ఆల్మోస్ట్
ఉండేది, కానీ ఈ రోజు ఈ రోజు మరి అయితే మట్టికి చాలా పోటీగా వైఎస్ఆర్ పార్టీతో మరి ఈ ప్యానల్ పనిచేయడం జరిగింది. దాదాపుగా నూట ముప్పై ఎనిమిది పార్టీతో మరి ఈయన
రావాలి.
సామ్యుల్
నూట యాభై ఒక్క మంది మద్దతు పలికారు.
మరి సపోర్ట్తో ఆయన అధ్యక్షుడిగా అను ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ సెక్రటరీ, అలాగే ఉపాధ్యక్షుడు కూడా ఉన్నారు. అదేవిధంగా తొమ్మిది మంది కమిటీతో కూడా ఈ ప్యానల్ ఫామ్ అవ్వటం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం కూడా వాళ్ళందరికీ కూడా ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఫిషర్మెన్ కమిటీ నుంచి వాళ్ళందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ ప్యానల్ పనిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజున మన జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం కోరుకుంటున్నారు అందరూ. రాష్ట్రంలో ఆయన ఉంటే భవిష్యత్తు బాగుంటుంది అని ప్రతి ఒక్కళ్ళు కోరుకునే విధంగా ఇవాళ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో పనిచేస్తుంది. అదేవిధంగా నియోజకవర్గాలు కావచ్చు, గ్రామాల కావచ్చు, ఏ వ్యవస్థ అయినా పనిచేయాలంటే మంచి నాయకులు ఉండాలి, నాయకత్వం అనేది ఉండాలి. ఈ రోజున అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయాలని దాదాపుగా వైఎస్ఆర్ పార్టీ నుంచి పనిచేసిన మరి బరే నెహ్రూ గారు కావచ్చు, ముత్యాలరావు గారు కావచ్చు, ఇక్కడ నాయకులు చాలా మంది ఉన్నారు, పేరు చెప్పలేదు అనుకోవద్దు. వాళ్ళందరూ సపోర్ట్తో ఈ రోజున మరి చాలా మంది తెలుగుదేశంలో రావటం జరిగింది. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ పార్టీ తరఫున స్వాగతం పలుకుతున్న ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాబో కాలంలో మనమందరం కలిసి పనిచేద్దాం. ఒక రూరలే కాదు, నాగిడిపాలెం కూడా ఇప్పుడు అందరూ చెప్పినట్టుగా ప్రతి విషయంలో కూడా పార్టీని బలోపేతం చేస్తూ మరి ఎందుకంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం చాలా మందికి ఉంది. ఆయన అయితే రాష్ట్రం బాగుంటుంది, అలాగే అన్ని వ్యవస్థలు బాగుంటాయి, అభివృద్ధి జరుగుద్దని ఒక నమ్మకంతో వచ్చిన వీళ్ళందరికీ కూడా స్వాగతం తమ మేము పలుకుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇందులో మమేకమై, ఎందుకంటే ఎవరైతే ఈ నాయకులంతా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎవరైతే ఇక్కడ ప్రెసిడెంట్ కమిటీ నుంచి ప్రెసిడెంట్గా, అలాగే కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా నమ్మకాన్ని ఎవరైతే అక్కడ నాయకులు నమ్మి వీళ్ళకి సపోర్ట్ ఇచ్చి ప్రజలు కూడా వీళ్ళకి ఓటింగ్ చేశారో, మేము మంచి మెజార్టీ ఇచ్చిన అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా వ్యవస్థను కాపాడుకుంటారని మనస్ఫూర్తిగా మరొకసారి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.